మిత్రులారా, ఈరోజు ఒక గొప్ప తమిళ్ నుండి తెలుగుకు డబ్బింగ్ అయిన సినిమా గురించి చర్చిద్దాం. సినిమా పేరు సత్యం సుందరం. సెప్టెంబర్ 28న దేవరతో పాటు నెక్స్ట్ డే రిలీజ్ అయింది. దేవర గొడవలు పడి ఈ సినిమా గురించి ఎవరు పట్టించుకోలేదు. సినిమా జ్యోతిక సూర్య నిర్మించారు. అరవింద్ స్వామి, కార్తీ నటించారు. ఇంకా రాజ్ కిరణ్ వీళ్ళు వాళ్ళు. ముఖ్యంగా రెండు పాత్రల నడుమ జరిగేటువంటి అద్భుతమైన సన్నివేశాలు, మహత్తరమైన భావోద్వేగాలకు లోనయ్యి సినిమాలో లీనమై చేరుకు కట్టేసారా మమ్మల్ని అన్న స్థాయిలో సినిమా ఉంటుంది. ఈ సినిమాకు ముందు ఒక నా జీవితంలో జరిగిన ఇటీవల జరిగిన ఒక ఘటన. ఇటీవల నేను అన్నపూర్ణ స్టూడియోలో స్పీచ్ ఇచ్చి దిగిన తర్వాత ఒక వ్యక్తి నాతో ఇలా అన్నారండి. ఆయన ఎవరు నాకు తెలియదు. చాలా అద్భుతంగా ఇచ్చారండి మీరు స్పీచ్, 40 years నుండి మీలో ఆ జోష్ అలాగే ఉందండి. ఎవరైనా ఏంటి అప్పుడు చాలా మంది చాలా బాగా ఇచ్చారు, చాలా మంది. ఇందిరాగాంధీ చనిపోయినప్పుడు శ్రద్ధాంజలి కడపలో ఘటిస్తున్నప్పుడు పుట్టపర్తి నారాయణాచార్య, సరస్వతి పుత్ర పుట్ట నారాయణాచార్యులు, సంజన్న వీళ్ళతో పాటు మీరు స్పీచ్ ఇచ్చారు. అప్పుడు అదే జోష్ ఉండేది. ఎవరైనా ఎప్పుడో 40 ఏళ్ల క్రితం విషయం చెప్తున్నాడు. ఎవరు? అవును సార్, నేను 79 నుండి 86 వరకు కడపలో ఉన్నాను. అప్పుడు మిమ్మల్ని ఫాలో అయ్యేవాడిని. నా కార్యక్రమాలు అప్పుడు ఒక్కొక్కటి అతను చెప్తూ ఉంటే నా అసలు కంపెనీ స్టార్ట్ అయిపోయింది. తర్వాత ఒక అదృష్టం ఏంటంటే అతను చెప్పాడు, నన్ను మీరు కనుక్కోలేండి, నేను మిమ్మల్ని ఫాలో అవుతూ వచ్చాను. మా సంతోషం. అంటే ఒక వ్యక్తి మమ్మల్ని ఇంతగా ఫాలో అవుతున్నారు, ఇంతగా మాట్లాడుతున్నారు, అతని గురించి మాకు ఏమీ తెలియనప్పుడు మేము ఎంతగా సిగ్గుపడతాం, ఎంతగా బాధపడతాం అనే పాయింట్ మీద ఈ సినిమా అండి. అరవింద స్వామి ఫ్యామిలీ గుంటూరు దగ్గర ఉద్దండపాలెం ఒక గ్రామంలో ఉంటారండి. అక్కడ దూర బంధువుల యొక్క ఈ ఆస్తి తగాదాలో వారి ఇంటిని కోల్పోవాల్సి వస్తుంది. వారు ఇంకా ఒక రోజు కూడా ఆ ఇంట్లో ఉండకూడదు అని చెప్పి ఆ ఈవినింగే మొత్తం సామానంతా సర్దేసి జయప్రకాష్ తండ్రిగా నటించారు Aravind Swamy. Aravind Swamy hardly 18 years boy, 16, 17 అనుకో, ఇంటర్మీడియట్. వెళ్ళిపోదాం పదా. ఆ కొడుకు, ఆ పిల్లోడు చాలా బాధపడతాడు, ఆ పల్లెను వదిలేయడం వాడికి ఇష్టం లేదు. అయినా తండ్రి మాట జవదాటలేక సామానంతా వేసిన తర్వాత ఒక సైకిల్ కూడా వేసి వస్తే ఒక సైకిల్ పట్టే ప్లేస్ లేక ఎవరికి అవసరం వాళ్ళకి ఇచ్చే నేను సైకిల్ కూడా అక్కడ వదిలేసి వచ్చేస్తారు.
96లో వచ్చి 2018లో వారి చిన్నాయన కూతురు పెళ్ళి. ఆమె మీరు రాకపోతే నేను అసలు పెళ్లి చేసుకోను, మీరు రావాల్సిందే అని భీష్మించి కూర్చుంటుంది. సరే వెళ్ళాలని నిర్ణయించుకుంటాడు అరవింద్ స్వామి. నిర్ణయించుకొని చాలా అసలు ఇష్టం లేదు, ఆ పెళ్ళికి వెళ్ళడం ఇష్టం లేదు అని వెళ్ళాలి తప్పదు. అయిష్టంగా వెళ్ళేదానికి అతను ల్యాగ్ ఉంటుంది సినిమా అక్కడ కొంతవరకు. ఆ కండక్టర్తో మాట్లాడడం, బస్సు రావడం, ఏంది కూడా ఎందుకు పోవాలి సినిమా. సరే ఆ రిసెప్షన్లో ఆమెను చూసేసి తను తెచ్చిన ఇచ్చేసి వచ్చేద్దామని బయలుదేరుతాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత రాజ్ కిరణ్ వీళ్ళు వాళ్ళు కనుక్కుంటారు. ఒక ఆమె కనుక్కొని బాగున్నావా అని, నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాల్సింది, వాడు చేసుకున్నాడు, వాడు తాగుపోతే కొంచెం ల్యాగ్ ఉంటుంది అక్కడ ఆ కండక్టర్ది విషయంది. తర్వాత ఆ బంధువులు ఒక్కొక్కరు వచ్చి పలకరించిపోవడం. ఇంతలో ఒకడు వస్తాడు, బావా నన్ను కనుక్కున్నావా అని. ఎవడ్రా వీడు, ఏదో చెప్తాడు, ఏం బావా సత్యం బావా బాగున్నావా అని. ఈయన పేరు సత్యం, ఎవరు అరవింద్ స్వామి. ఇలా అలా అలా మాట్లాడుతూ ఎంతగా మాట్లాడుతూ ఉంటాడంటే నేను ఒక్క క్షణం కూడా నేను వదలకుండా ఉండలేను బాబా, నీతోనే ఉంటాను అంటాడు. వాడెవడో ఈయన గుర్తు రావడం లేదు, అడిగితే బాగోదు, నువ్వు ఎవరో నాకు తెలియడం లేదండి. ఎందుకు వాడు కంటిన్యూ వాళ్ళిద్దరూ ఆ ఊర్లో అరవింద్ స్వామి గడిపిన ప్రతి ఘటన గురించి అతను చెప్తున్నాడు. బాబా ఇక్కడ ఇది చేస్తాం, అది ఇక్కడ చేస్తాం, నువ్వు ఇలా ఉండేవాడు, నువ్వు అలా ఉండేవాడు, నువ్వు +2 ఇలా చేసేవాడు, నువ్వు 9thలో ఎలా చేసేవాడు, 10thలో ఎలా చేసేవాడు అని. అంటే ఏంట్రాయుడు మొత్తం అన్ని విషయాలు చెప్తున్నాడు, కానీ వీడెవడో తెలియదు. అక్కడికి ప్రయత్నిస్తాడు, ఏదైనా క్లూ దొరుకుతుందా ఇతను ఎవరు అని. ఎవరు చెప్పడు. ఆయన ఈయన ఎవరండి, ఈడే వచ్చి ఎవరిని గురించి బాబా ఎంక్వైరీ చేస్తున్నా, నన్ను అడుగు బాబా నేను చెప్తాను, ఎట్టుంటాడు ఏంటి బాబా అంటాడు. ఏంట్రా వీడు అని, నస్స నా కొడుకు వీడు నా ప్రాణాలు తీస్తున్నాడని. అతనే కార్తీక్. కార్తీక్ అరవింద్ స్వామికి 10 years తేడా ఉంటుంది వయసులో. కానీ వాడి స్నేహం ఏంటి ఏంటి వాడికి అర్థం కాదు అరవింద్ స్వామి. నిజంగా వాడు ఎవడో తెలియడం లేదు. ఆ రకంగా నేను వెళ్ళిపోతాను, అయిపోయింది. సరే అక్కడ అలా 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 అతను రసం తడుతేటప్పుడు పెళ్లి కూతురు వస్తుంది. ఆ పెళ్లి కూతురు నిజంగా ఎంత భావోద్వేగానికి లోనయ్యి, అయ్యా నా అన్న వచ్చాడు, నా అన్న వచ్చాడు అంటే ఏం తెచ్చావన్నా, రిసెప్షన్ అక్కడే ఓపెన్ చేస్తుంది. అన్న తెచ్చాడు, అసలు ఆభరణాలు తెచ్చింటాడండి, హారము, ఉంగరము, మెట్టెలు, ఇది కాలు తీసుకునే మెట్టెలు అవి గొలుసు. అన్న నువ్వే తొడుగున్నా అంటాడు. హారం మాత్రం తను వేసుకుని తను అన్నీ తొడుగుతాడు, గాజులు ఇవి. అప్పుడు అక్కడ ఆ రిసెప్షన్లో కింద కూర్చొని ఆ కింద కూర్చొని ఆమె పెళ్లి కూతురు కాళ్ళు తన ఒళ్ళో పెట్టుకొని ఆమె ఆ గొలుసు ఆ మెట్టలు వేస్తూ ఉంటే, ఆ ముఖ్యంగా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ గోవిందరాజుని ఇచ్చాడు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, ఆ మ్యూజిక్ సంగీతం గోవింద ఇచ్చాడు. ఎంత చక్కగా ఉందంటే థియేటర్లో ప్రతి ఒక్కడు ఆనందంతో కన్నీళ్ళు కార్చడం మొదలుపెట్టారు అతను తుడుగుతూ ఉంటే. సరే ఆ సీన్ అయిన తర్వాత ఇంకా అయిపోయింది, నేను వెళ్ళిపోతా అంటే ఏ భోంచేసి వెళ్ళాల్సిందే. వీడు ఎట్లా అంటే ఈ కార్తీక్ డైలాగ్స్లో ఒక చక్కటి కామెడీ ఉంటుంది. వాడు కనుక్కోకుండా విసుగు చెందడం అక్కడ బ్రహ్మాండంగా కామెడీ క్రియేట్ అవుతూ ఉంటుంది. ఎంత బాగా కామెడీ ఉంటుందంటే భోజనం తర్వాత అరవింద్ స్వామి లడ్డు పెట్టేసి వచ్చేస్తాడు, హే లడ్డు అని నేను తినేస్తాను, ఎందుకు వచ్చే వదిలేస్తాను. ఆ రకంగా చిన్న చిన్న ఎమోషనల్ కామెడీస్ ఉంటాయండి, చాలా గొప్పగా ఉంటాయి. తర్వాత వీడి నుండి వేడి కావాలి ఏదంటే, ఎందుకు బావా నేను వదిలేస్తాను, నీకు 10 గంటలు ఒక లాస్ట్ బస్సు ఉంది విశాఖపట్నం, నేను దాన్ని తీసుకెళ్ళి డ్రాప్ చేస్తాను, నా బండిలో వెళ్దామని తీసుకెళ్తాడు. తీసుకెళ్ళిన తర్వాత అక్కడికి పోతే బస్సు ఉండదు, లాస్ట్ బస్సు అయిపోయింటే నెక్స్ట్ రోజే బస్సు. కోపం వస్తుంది. అందులో ముఖ్యంగా అరవింద్ స్వామి వీడితో వేరు కావాలి, వీడితో ఉండకూడదు. అప్పుడు అరవింద్ స్వామి, సరే బావా మా పల్లె ఇది, ఇదేమన్నా విజయవాడ విశాఖపట్నం అనుకున్నావా, ఇది పల్లె, చిన్న లాడ్జులు ఉంటాయి కానీ దరిద్రంగా ఉంటాయి చెప్పు చూడు అక్కడికి వెళ్దాను. లేదు పర్వాలేదు నేను దరిద్రంగా అక్కడ ఉంటాను. అక్కడ పోతే భయంకరమైన వాసన తట్టుకోలేడు. ఓయమ్మన్నా సరే పరే నీ ఇంట్లోకి వస్తా అంటే ఇంటికి వస్తే బా పెద్ద పెద్ద ఇల్లు. అసలు ఈ రెండు క్యారెక్టర్స్ చెప్పాలంటే ఇద్దరు చాలా గొప్పవాళ్ళండి. ఇతను అరవింద్ స్వామి పక్షులను ప్రేమిస్తూ ఉంటాడు. ఆ టీ నగర్లో ఒక ఇంట్లో షూటింగ్ తీస్తారు. ఒక అతను పక్షులను ప్రేమించే వ్యక్తి పక్షులతో మాట్లాడుతూ ఉంటాడు. అదే ఇంట్లో అరవింద్ స్వామిని పెట్టి అతను వస్తూ వస్తూ రామచిలుకలు పిలిపించి నేను వెళ్ళొస్తాను ఒక రోజు కోసం అని చెప్తాడు. ఇంకా కార్తీక్ ఎంత మంచోడంటే, తన ఇంట్లో తన ఒక ఎద్దు, ఒంగోలు గిత్త, ఒక ఎద్దును, ఆ తర్వాత మన కుక్కను, లేకపోతే పామును పెంచుతూ ఉంటాడండి. పాము పెంచడం కాదు, అది ఇక్కడే ఉంది బావా మాకేం చేయదు, దాని బతుకు అది బతుకుంటూ ఉంటుంది మనం అని అక్కడ మానవీయ విలువలు అన్నమాట వాళ్ళిద్దరు. సరే ఇంటికి వచ్చిన తర్వాత ఆ ఇంటి వాతావరణం చూసి చాలా సంతోషపడతాడు. ఆమె పరిచయం చేస్తాడు భార్యను, నా భార్యను, రాన్న నీకోసం ఎప్పుడూ నీ గురించి అంటూ ఉంటాడు రాన్న. అక్కడ ఇదే పెళ్లి కూతురు భర్త కూడా అదే మాట అని అంటాడు, ఎప్పుడూ మీ గురించేనండి, అసలు నేను ఆడదేంటి మిమ్మల్ని పెళ్లి చేసుకోండి అంత గొప్పగా చెప్తుంటుంది నేను.
అరవింద్ స్వామి యొక్క గొప్పతనం. ఇక్కడ ఇతను ఇద్దరు మంచి వాళ్ళ మధ్య ఆ ప్రేమ భావాలు. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత నేను స్నానం చేయాలి అంటే, స్నానం చేశాను గొడవ గొడవ, నీ టవల్ వాడొద్దు, అది పచ్చిగా ఉండిపోతుంది, నా టవల్ వాడు, మా చెప్పులు వాడు, నా ఇది మా సబ్బు, అయ్యయ్యో. ఆ తర్వాత స్నానం చేసి వచ్చిన తర్వాత, బాబా మందు కొడతావా? కానీ అంటే నీకు అలవాటు ఉంది కదా, అప్పటికప్పుడు ఆరు బయట అండి, పెద్ద ఇండ్లు, ఇంటి పైన గార్డెన్లో చాపేసి అన్నీ అరేంజ్ చేసి తాగుతారు. ఆ తాగేటప్పుడు నిజంగా వాళ్ళు ఏ రకంగా మాట్లాడుతూ ఉంటారని వీడు గొడవ అంటే వీడు రాను రాను అరవింద్ స్వామికి అతను ప్రేమించడం మొదలు పెడతాడు. అంటే ఎవరో సరే నా ప్రతి సీను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు, నన్ను బాగా నిశితంగా అబ్జర్వ్ చేసిన వ్యక్తి, ఇతన్ని ఎందుకు నేను డిసప్పాయింట్ చేయాలి, ఓకే కమిట్ అయిపోతాడు, బాగానే ఉంటాడు. ఇద్దరు తాగుతారు. అంతా అయిపోయినాక రే మేము తాగింది ఒక బీరేరా అంటే ఇంకా తాగుతావా బావా అని అప్పటికప్పుడు అరేంజ్ చేసి, బావా నది ఒడ్డుకు వెళ్ళి తాగుదాం బావా. సరే ఆ సీన్కు ముందు ఒక సీన్ ఉంటుందండి, నది ఒడ్డుకు వెళ్ళి తాగుదాం బావా అని. ఆయన వెళ్తూ వెళ్తూ సైకిల్ ఎవరికైనా యూజ్ చేసుకునే వాళ్ళకి ఇవ్వండి అంటారు కదా, అది కార్తీక్ చేతిలో ఉంటుంది ఆ సైకిల్. అప్పుడు ఆ సైకిల్ చూపిస్తాడు, బాబా 40 ఏళ్ళకి 30 ఏళ్ళ క్రితం ఇది నీ సైకిల్, నువ్వు తిరిగిన సైకిల్, రా చూపిస్తానని చెప్పి ఆ సైకిల్ని తీసి ఒక్క రిమ్ తప్ప ఏమీ మార్చలేదు బావా, నీ సైకిల్ అలాగే వాడాలని చూడు అట్లా అని. ఆ సైకిల్ తాను తీసుకున్నప్పుడు పడ్డ తపన, చిన్న పిల్లోడు, 10 years పిల్లోడు, ఏ రకంగా అతను నేర్చుకున్నాడు, ఏ రకంగా ప్రేమించాడు ఆ సైకిల్ని అనేది నిజంగా ఒక్కొక్కసారి ఆ సినిమా చూస్తున్నంత వరకు కొంతసేపు మనం మన పల్లెకి వెళ్ళిపోతామా, లేకపోతే మన చిన్ననాటి స్నేహితులకి వెళ్ళిపోతామా, వాళ్ళు గుర్తుకొస్తారా అనేది అద్భుతంగా చిత్రీకరించారు డైరెక్టర్ ప్రేమ్ కుమార్. ఆయన ఇంతకుముందు 96 అనే సినిమా కూడా తీశారు. 6 ఏళ్ల గ్యాప్తో తయారు చేసిన స్క్రిప్ట్ ఇది, గ్యాప్లో. సరే తర్వాత బావా సైకిల్లో వెళ్దామా అంటే ఆ ఇద్దరు సైకిల్లో పోయి అక్కడ మళ్ళా నది ఒడ్డున కూర్చొని సూపర్గా ఉంటుంది సీన్ అది, తాగేసి వస్తూ ఆ బావా మనం చిన్నప్పుడు పాడుకుంటే పాట పాడదామా అని పాడతారు. ఇప్పటికీ అతని పేరు తెలుసుకోవాలని ఆ ఇంట్లో అందరూ నిద్రపోయిన తర్వాత నిద్రపోతాడు, అన్ని డైరీస్ అవి ఇవి లాగి చూస్తాడు, ఎక్కడైనా పేరు కనిపిస్తుందా, ఎక్కడైనా పేరు, ఎన్సీసీ పాత ఫోటో ఉంటే అబ్జర్వ్ చేస్తాడు, ఎక్కడైనా పేర్లు ఉంటాయి దాంట్లో, ఈ కనుక్కోలేకపోతాడు. ఎవరిని అడిగినా ఎలా అడగాలి, ఇంత ప్రేమించే వ్యక్తిని నేను ఎలా చెప్పాలి అని బాధపడుతుని అలా అలా అని చెప్పి ఎనీహా నిద్రపోయి పొద్దున్నే ఏమంటా అంటే బావా, ఆ నైట్ ఏమంటా అంటే తాగేటప్పుడు, బావా నా భార్య ప్రెగ్నెంట్ మూడు నెలలు, బావా నీకు తెలుసా నేను పేరు నిర్ణయించుకున్నాను. ఏంట్రా 3 నెలలు అబ్బాయి అమ్మాయి తెలియదు ఎలా అంటే, లేదు బావా కామన్ పేర్లు ఉంటాయి కదా అలాంటి ఒక పేరు నిర్ణయించాను. ఏంటి మధునా ప్రసన్ననా? కాదు బావా, సత్య.
అంటే అరవింద్ స్వామి పేరు పెట్టబోతున్నాడు ఆ బాబు పుట్టబోయి అని. పొద్దున్నే బయలుదేరేటప్పుడు బావా పేరు పేరున నా భార్య పేరు ఏది, నా పుట్టబోయే పాప అబ్బాయి కానీ సత్య పేరు పేరున మీరు ఆశీర్వదించి వెళ్ళండి అని బావా అంటానే ఛీ అని వెళ్ళిపోతాడు. అక్కడి నుంచి నైటే వెళ్ళిపోతాడు. ఎంత ప్రేమ, నాకు ప్రేమ తెలియదు, పేరు తెలియదంటే నా పరిస్థితి అంటే నేను వెళ్ళిపోయిన తర్వాత అతను ఇంటికి వెళ్ళిపోయి భార్య దగ్గర అట్లా అని ఒక రెండు కన్నీళ్ళు పుట్టు కాస్త మధ్యలో ఫోన్లు చెప్పింటాడు, ఇలా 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 ఒక టార్చర్ చేస్తున్నాడు, తర్వాత స్నేహంగా మారాడు అట్లా అని. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ ఇండ్లు ఖాళీ చేయమని అమ్ముతున్నాడు ఓనర్. అతను భార్య ఇంట్లోనే ఉంటాడు అరవింద్ స్వామి. ఆ ఇండ్లు అమ్మేస్తున్నాడు అంటే బట్ తన కూతురికి దగ్గరలో స్కూల్ ఉంది, అన్నీ బాగా ఇన్ని రోజులు ఉన్నాం, మరి ఇతను అమ్ముతున్నాడు, లేదులే ఇండ్లు కొనద్దాము మనమే అంటే అతను ఫైనాన్షియల్ ప్రాబ్లం 25 లక్షలు తక్కువ వస్తుంది అరవింద్ స్వామి. సరే, ఆ తర్వాత అక్కడ కార్తీక్ అడిగినప్పుడు అతను రాంగ్ నెంబర్ చెప్తాడు, ఫోన్ నెంబర్. వీడితో మళ్ళా ఫోన్ నెంబర్ ఇచ్చి వీడితో సమస్య పీల్చాలని ఆయన. కానీ కార్తీక్ మాత్రం అతని పర్సులో ఒక దాని మీద తన నెంబర్ రాసింటాడు. సరే, ఆ పర్సు తీసేటప్పుడు అమ్మాయి చేస్తుంది, ఈ నెంబర్ ఏదో ఉంది, చూస్తే కార్తీక్, బావా మీరు మీ ఫోన్ నేను చేస్తే కుదరలేదు బావా, ఏదో ఇది ఏదో ఇట్లా అట్లా అని. ఏ లేదు బావా, ఇది ఎట్లా బాగా చేరారా బావా ఎట్లా అని తప్పుడు చెప్పేస్తాడు అరవింద్ స్వామి. ఆ సీన్ 10 నిమిషాల సీన్ అంటే ఫోన్ సీన్. నేను నీకు తప్పుడు నెంబర్ ఇచ్చాను అంటే ఏంటి బావా అంటారు, అలా అంటారు. మీరు నాకు తప్పుడు నెంబర్ ఇవ్వడం ఏంటి, ఏదో నేను తాగి తప్పు రాసుకున్నట్టు. లేదు, తప్పుడు నెంబర్ రాసుకున్నాను అంతేకాదు, నువ్వు ఎవరో నాకు తెలియదు, నీ పేరు నాకు తెలియదు, ఉదయమే పేర్లతో నువ్వు ఆశీర్వదించిన వెళ్తే నా వల్ల కాక నేను వెళ్ళిపోయాను. అది అందుకే ఏంటి బాబా నిజంగా నా పేరు తెలియదా? తెలీదు, నీ యొక్క ప్రేమ తట్టుకోలేకపోయాను అని. దానికి ముందు ఇంకో మాట అంటాడు కార్తీక్, బాబా మీరు ఏదో ఫైనాన్షియల్ ట్రబుల్లో ఉన్నారని మా బాబాయ్ చెప్పాడు, మీకు ఏదో కావాలి, డబ్బులు కావాలి 25 అని, నా దగ్గర 15 లక్షలు క్యాష్ ఉంది, చూడండి 15 లక్షలు క్యాష్ ఉంది, ఆ బంగారం అమ్మితే 5 లక్షలు వస్తుంది, పర్సనల్ లోన్ తీసుకుంటే ఇంకో 5 లక్షలు, 25 లక్షలు నేను కూడబెడతాను బాబా నీకోసం. ఎందుకయ్యా ఇదంతా, ఇంత ప్రేమ ఎందుకు చూపిస్తున్నావు, నీ పేరు కూడా నాకు తెలియదు అంటే ఒక్క నిమిషం ఆగు బాబా అని ఫోన్ కింద పెట్టి ఏడుస్తాడు. బాబాకు నా పేరు కూడా తెలియదు. సరే పర్వాలేదు బాబా, పర్వాలేదు బాబా, నువ్వు తప్పుడు నెంబర్ ఇచ్చావు, నేను కూడా నీకు 9 గంటల బస్సు ఉన్నా కూడా 10 అని చెప్పి నేను కూడా తప్పదని చెప్పాను నీతో గడిపేదానికి, దాని నుంచి చెల్లు కానీ ఇప్పుడు నా పేరు చెప్పు. ఎట్లా అంటే క్లూస్ ఇస్తాడు అప్పుడు. అంటే అక్కడ ఏమైందంటే ఈ అరవింద్ స్వామి 15 ఏళ్ళు 16 ఏళ్ళు ఉన్నప్పుడు అతని స్నేహితులందరూ 8 years వాళ్ళే, 8 years 9 years పెద్ద బ్యాచ్ అది, 15 మంది బ్యాచ్. అందరికీ ఇతను ఈ కూరగాయల పేర్లతో పిలుస్తూ ఉంటాడు. అది చెప్తాడు, మీరు కూరగాయల పేర్లతో పిలిచేవాడిని. వాళ్ళు ఎవరు వీడు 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 అంటే అవునవునవునవును, లేస్ ఫింగర్, బెండకాయ, ఇవి అంటాడు. అప్పుడు ఒక్కొక్క కూరగాయ పేరు చెప్తాడు, వాడు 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 వీడి కూరగాయ చెప్పే ఏదో అని చెప్పి ఇప్పుడు చెప్పండి అంటే వీళ్ళన్న పేరు చెప్తాడు, తన పేరు చెప్పలేడు. అవును రా, నువ్వు ఒక పిల్లోడు ఉండేవాడు ఈ కూరగాయ పేరుతో అని. అవును బాబా, అతనే నేను, నా పేరు చెప్పు బాబా, నువ్వు చెప్పాలి బాబా, నువ్వు చెప్పాలి బాబా. సరే అని తర్వాత ఆలోచించి జ్ఞాపకం వస్తుంది, చెప్పడు, మనకు రివీల్ చేయడు. నేనే వస్తాను రా, నేనే వచ్చి నీ పేరు చెప్తానని చెప్పి వెళ్ళి ఆ ఊరికి వెళ్ళి ఇంతకుముందు ఆ టెంపుల్లో అర్చన చేయిస్తాడు ఆ పేరుతో. మనకు ఆ లిప్ చూపించాడు. తర్వాత ఆ డోర్ దగ్గరికి వెళ్ళి డోర్ కొట్టి, సుందరం నేను వచ్చాను రా అంటాడు. అప్పుడు వారిద్దరు కలవడం సూపర్బ్ అండి. దయచేసి ఈ సినిమా థియేటర్లోనే చూడండి. ఎంతో భావోద్వేగానికి లోనయ్యి ఎంతో ఆనందపడతారు. నేను ఇప్పటికీ థియేటర్లోనే చూస్తున్నాను. నా ఫ్రెండ్ స్టీవెన్, నా CSI 77 batch, నన్ను అడిగారు, ఈ రోజుకి నువ్వు థియేటర్కి వెళ్ళి చూస్తుంటావంటే ఆ థియేటర్లో సినిమా చూసే ఆనందం వేరుగా ఉంటుంది.